Welcome to Srinu General Knowledge Telugu. ఒకటి. ఆంధ్రప్రదేశ్లోని మొత్తం జిల్లాల సంఖ్య ఎంత? ఆప్షన్ ఏ ఇరవై రెండు, ఆప్షన్ బి ఇరవై ఆరు, ఆప్షన్ సి పదమూడు, ఆప్షన్ డి ఇరవై ఎనిమిది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఇరవై ఆరు. రెండు. ఆంధ్రప్రదేశ్లో విస్తీర్ణం పరంగా అతిపెద్ద జిల్లా ఏది? Option A Kurnool, option B Prakasam, option C Anantapuram, option D Srikakulam. Correct answer option C Anantapuram. మూడు. తిరుమల వెంకటేశ్వర దేవాలయం ఏ జిల్లాలో ఉంది? Option A Nellore, option B Kadapa, option C Chittoor, option D Prakasam. Correct answer option C Chittoor. నాలుగు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భాష ఏది? Option A Hindi, option B English, option C Telugu, option D Urdu. Correct answer option C Telugu. ఐదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గీతం ఏమిటి? Option A Jana Gana Mana, option B Vande Mataram, option C మా తెలుగు తల్లికి మల్లెపూదండ, ఆప్షన్ డి సుజన జీవనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి మా తెలుగు తల్లికి మల్లెపూదండ. ఆరు. ఆంధ్రప్రదేశ్లో పొడవైన నది ఏది? Option A Krishna, option B Pennar, option C Godavari, option D Tungabhadra. Correct answer option C Godavari. ఏడు. ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి ఎవరు? Option A Tanguturi Prakasam, option B Neelam Sanjiva Reddy, option C Kasu Brahmananda Reddy, option D P V Narasimha Rao.
Correct answer option B Neelam Sanjiva Reddy. ఎనిమిది. ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తేదీ ఏది? ఆప్షన్ ఏ పదిహేను ఆగస్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడు, ఆప్షన్ బి ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై, ఆప్షన్ సి ఒకటి నవంబర్ పంతొమ్మిది వందల యాభై ఆరు, ఆప్షన్ డి ఒకటి అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై మూడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఒకటి నవంబర్ పంతొమ్మిది వందల యాభై ఆరు. తొమ్మిది. ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ నదులు ఏవి? Option A Ganga Yamuna, option B Krishna Kaveri, option C Godavari Krishna Pennar Vamsadhara, option D Narmada Tapti. Correct answer option C Godavari Krishna Pennar Vamsadhara. పది. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుల సంఖ్య ఎంత? ఆప్షన్ ఏ నూట యాభై, ఆప్షన్ బి నూట అరవై, ఆప్షన్ సి నూట డెబ్భై ఐదు, ఆప్షన్ డి నూట ఎనభై. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి నూట డెబ్భై ఐదు. పదకొండు. ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యుల సంఖ్య ఎంత? ఆప్షన్ ఏ యాభై, ఆప్షన్ బి యాభై ఐదు, ఆప్షన్ సి యాభై ఎనిమిది, ఆప్షన్ డి అరవై. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి యాభై ఎనిమిది. పన్నెండు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఎక్కడ ఉంది? Option A Visakhapatnam, option B Kurnool, option C Amaravati, option D Vijayawada. Correct answer option C Amaravati. పదమూడు. ఆంధ్రప్రదేశ్ తొలి గవర్నర్ ఎవరు? Option A Sarojini Naidu, option B Chandulal Madhavalal Trivedi, option C Neelam Sanjiva Reddy, option D Tanguturi Prakasam. Correct answer option B Chandulal Madhavalal Trivedi. పద్నాలుగు. ఆంధ్రప్రదేశ్కు సరిహద్దుగా ఉన్న రాష్ట్రాలు ఏవి? Option A Telangana Tamil Nadu, option B Karnataka Odisha, option C Telangana Tamil Nadu Karnataka Odisha, option D Maharashtra Goa.
Correct answer option C Telangana, Tamil Nadu, Karnataka, Odisha. పదిహేను. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద సరస్సు ఏది? ఆప్షన్ ఏ కొల్లేరు సరస్సు, ఆప్షన్ బి పులికాట్ సరస్సు, ఆప్షన్ సి ఉప్పల సరస్సు, option D Nagarjuna Sagar. Correct answer option A Kolleru సరస్సు. పదహారు. ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ ఓడరేవు ఏది? Option A Krishnapatnam, option B Kakinada, option C Visakhapatnam, option D Machilipatnam. Correct answer option C Visakhapatnam. పదిహేడు. గోదావరి నదిపై నిర్మించిన ప్రముఖ ప్రాజెక్టు ఏది? Option A Srisailam project, option B Nagarjuna Sagar, option C Polavaram project, option D Tungabhadra project. Correct answer option C Polavaram project.
పద్దెనిమిది. ఆంధ్రప్రదేశ్ సముద్ర తీరానికి ఆనుకుని ఉన్న సముద్రం ఏమిటి? ఆప్షన్ ఏ అరేబియా సముద్రం, ఆప్షన్ బి బంగాళాఖాతం, option C Red Sea, option D Atlantic మహాసముద్రం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి బంగాళాఖాతం.
పంతొమ్మిది. ఆంధ్రప్రదేశ్లో జాతీయ క్రికెట్ స్టేడియం ఏ జిల్లాలో ఉంది? Option A Vijayawada, option B Visakhapatnam, option C Tirupati, option D Guntur. Correct answer option B Visakhapatnam. ఇరవై. గోదావరి పుష్కరాలు ఎన్ని సంవత్సరాలకోసారి జరుగుతాయి? ఆప్షన్ ఏ పన్నెండు, ఆప్షన్ బి ఆరు, ఆప్షన్ సి పది, ఆప్షన్ డి పద్నాలుగు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ పన్నెండు సంవత్సరాలకు.